సరైన సమయంలో పోలీసులు స్పందించకపోతే ప్రజల్లో ఎలాంటి ఆవేదన, ఆవేశం గూడు కట్టుకుంటుందో చెప్పే ఉదంతం ఇది. ఇది మన ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లాలో జరిగింది. ఆంజనేయులు ప్రసాద్ అనే వ్యక్తి కువైట్ వెళ్ళాడు తన భార్యతో సహా. వాళ్ళకు ఒక పాప ఉంది, పన్నెండు సంవత్సరాల పాప. ఆ పాపని తన చెల్లెలు లక్ష్మి దగ్గర అయితే ఉంచారు. తను అక్కడే చదువుకుంటుంది. అయితే లక్ష్మి వాళ్ళ మామ గుట్ట ఆంజనేయులైతే ఆ పాపతో అసభ్యంగా ప్రవర్తించాడట. ఆ విషయాన్ని ఆ పాప కువైట్లో ఉన్నటువంటి ఆమె అమ్మగారికి అయితే ఫోన్ చేసి చెప్పింది. ఆమె ఏమొచ్చేసి ఆ లక్ష్మిని అడిగింది, అంటే ఆడపడుచు లక్ష్మిని అడిగింది, మీ మామగారు మా పాపతో కొంచెం అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడట, కొంచెం మందలించు అని. అయితే ఆమె పెద్దగా స్పందించక స్పందించలేదు ఆడపడుచు. దాంతో భర్తకి ఈ విషయాన్ని అయితే చెప్పింది. దాంతో అంటే కూతురిపై ఎవరైనా ఇలాంటివి జరిగితే మనం ఆవేశం తట్టుకోలేం. ఎందుకంటే మన ప్రాణానికి ప్రాణంగా పెంచేది పిల్లల్ని. ఆ పాప జీవితం బాగుండాలనే కదా కువైట్ వెళ్ళి వాళ్ళు కష్టపడుతున్నారు. దాంతో తండ్రి ఆవేశానికి గురై వెంటనే కువైట్ నుంచి భారతదేశం వచ్చి అక్కడ అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ఆ గుట్ట ఆంజనేయులు అనే వ్యక్తిని ఆ చంపేసి, ఒక రాడ్డుతో కొట్టి చంపేసి వెంటనే మళ్ళీ కువైట్ వెళ్ళిపోయాడు. పోలీసులేమో ఈ కేసు ఇక్కడ దర్యాప్తు చేస్తున్నారు. అక్కడ వెంటనే ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వెళ్ళిపోయిన తర్వాత సామాజిక మాధ్యమాల్లో అయితే ఈ హత్య నేనే చేశాను, సరైన సమయంలో పోలీసులు స్పందించకపోవడం, న్యాయం జరగకపోవడంతోనే నేను ఈ హత్య చేశానని పోస్ట్ చేయడంతో అది సంచలనంగా మారింది. దాంతో పోలీసులు అయితే ఆయన్ని రప్పించడం జరిగింది. నేను నేనైతే లొంగిపోతాను, కానీ దయచేసి పోలీసులైతే సరైన సమయంలో స్పందించి సరైన విధంగా మీరు న్యాయం చేయండి. లేకపోతే న్యాయం, చట్టం అన్నీ మేము మా చేతుల్లోకి తీసుకోవాల్సి ఉంటుంది. జరగాల్సినవి జరిగిన తర్వాత మీరు ఎన్ని చేస్తే ఏంటి ఉపయోగం? ఈరోజు నా జీవితం పోయింది, లేదా మీరు స్పందించకపోతే నా కూతురు జీవితం కూడా పోద్ది. నా కూతురు జీవితం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ఇంతేకాదు, ఎవడైనా సరే ఇలాంటి పనులు మనవరాలు వయసుతో ఉన్నటువంటి అప్పుడు, మనవరాలు వయసుతో ఉన్నటువంటి పిల్లలతో ఇలా ఏ విధంగా, మనవరాలనే కాదు ఎవరితోటైనా సరే మీ ఇంట్లో ఆశ్రయం ఒక ఆడపిల్ల పొందుతుందంటే మీరు ఏ విధంగా చూసుకోవాలి అని చెప్పడం అయితే జరిగింది. అంటే మన పిల్లల్ని మన దగ్గర ఎందుకు పెంచుకోవాలి అనేది ఇది ఒక ఉదాహరణ. అంటే ఇలా ఎవరో చేస్తారని కాదు, అవకాశాలు ఉంటాయి. రెండోది తల్లిదండ్రులు ప్రేమ కూడా దూరం అయిపోతారు. కాకపోతే ఆ పాప కోసమే పాపం వాళ్ళు కువైట్ వెళ్ళి కూడా మరీ కష్టపడుతున్నారు. ఎవరిని మనం తప్పు పట్టలేం. కానీ పెంచి ఎవరైనా సరే మీరు ఆడపిల్లలు చూడగలిగితేనే మీ దగ్గర ఉంచుకోండి. అంతేగాని వాళ్ళకి ఎటువంటి ఏం జరిగినా సరే వారన్నిటికీ మేము బాధ్యత వహించమంటే మీరు చూడకండి.